కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో రాష్ట్రంలో సుపరిపాలన అందించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, రాబోయే ఎన్నికల్లో సీఎంగా వైఎస్ జగన్నే ఎన్నుకోవాలని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తెలిపారు. స్థానిక సచివాలయం 1, 2, 3, 4లో గడప గడపకు మన ప్రభుత్వం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడానికి టీడీపీ నాయకులు ప్రజల ముందుకు వస్తున్నారని, వారి మాటలు నమ్మి మోసపోవద్దని కోరారు.
నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు గడప తిరుగుతున్నానికి ఎంతో ఆ రోజు బాధపడాము, కానీ ఈరోజు నిజంగా చూస్తే సంతోషంగా ఉంది. కొన్ని పనులు చేయలేని కూడా ఈ సచివాలయానికి 20 లక్షలే వచ్చే అప్పట్లో. మన ఎమ్మిగనూరు సీఎం గారు వచ్చినప్పుడు అడిగితే మాకు 20 లక్షలు ఏమిటికవుతుందన్నా, వెనకబడిన ప్రాంతం అని నువ్వే చెప్తున్నావు, తప్పకుండా మాకు ఇంకా పెంచాలంటే ఇమీడియట్ కలెక్టర్ కార్యకర్తలు ఇల్లు తిరిగి చెప్పాల్సిన అవసరం ఉండేది. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని, ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, నాయకుల్ని, కార్యకర్తలు అందరూ తిరిగి ఆ గ్రామంలో సర్పంచ్లు, ఎంపీటీసీ ప్రతి ఒక్కరు, వాలంటీర్లు, అలాగే సచివాలయం కన్వీనర్లు, గృహసారథులు, నాయకులు ప్రతి ఒక్కరు తిరిగితే ఆ గ్రామంలో ఏం సమస్య.